Hi, welcome to Aarush Eduzone. మరి ఈ వీడియోలో ఏపీపీఎస్సీ టీఎస్పీఎస్సీ గ్రూప్ టూ పరీక్షల ఉద్దేశంతో ఎకానమీ అతి ముఖ్యమైనటువంటి ప్రశ్నలు, ఈ కంప్లీట్ కాన్సెప్ట్ అనేటువంటిది ఎంసీక్యూస్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి క్లాసెస్ అయితే మనం తీసుకొస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు మీరు నేర్చుకోబోయేటువంటి ముఖ్యమైనటువంటి టాపిక్ నీతి ఆయోగ్. నీతి ఆయోగ్ సంబంధించినటువంటి కంప్లీట్ కాన్సెప్ట్ ఎంసీక్యూస్ ద్వారా మీకు ఈ క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. Aarush Eduzone యాప్ని మీరు కనుక డౌన్లోడ్ చేసుకున్నట్లయితే A P P S C group two complete test series మెయిన్స్కి సంబంధించి వన్ నైంటీ నైన్, అదేవిధంగా కరెంట్ ఎకానమీ పాలిటీ, కరెంట్ సైన్స్ అండ్ టెక్నాలజీ కంప్లీట్ కోర్స్ just two fifty, అదేవిధంగా complete A P P S C T S P S C group two classes కేవలం ఫోర్ నైంటీ నైన్. సో అదేవిధంగా అనేక బిట్ బ్యాంక్స్, అదేవిధంగా కంప్లీట్ మెటీరియల్స్ అనేటువంటివి మన యాప్లో అతి తక్కువ ధరకు లభిస్తాయి. బెస్ట్ కంటెంట్ అనేటువంటిది మన యాప్లోనే ఉంది తక్కువ ప్రైస్కి. కాబట్టి ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకోండి, కంటెంట్ చెక్ చేయండి, నచ్చితే మాత్రమే తీసుకోండి. సో మరి ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ అయితే చూద్దామండి. మరి నీతి ఆయోగ్కి సంబంధించి ఇక్కడ మనం ఫస్ట్ క్వశ్చన్ నీతి ఆయోగ్కి సంబంధించి ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ కనుక చూసినట్లయితే క్రింది వాటిలో నీతి ఆయోగ్ యొక్క ప్రాథమిక లక్ష్యం ఏది? అసలు నీతి ఆయోగ్ యొక్క ప్రాథమిక లక్ష్యం ఏ లక్ష్యంతో నీతి ఆయోగ్ స్టార్ట్ చేశారు టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఇన్స్టెడ్ ఆఫ్ ప్రణాళికా సంఘం? ప్రణాళికా సంఘం ప్లేస్లో ఇది రీప్లేస్ ఎందుకైంది, ప్రాథమిక లక్ష్యం ఏమిటి అని ఇక్కడ ఇచ్చారు. మరి ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్స్ చూస్తే పంచవర్ష ప్రణాళికలను రూపొందించడం మరియు అమలు చేయడం, సమాచార సమాఖ్య సహకార సమాఖ్యవాదాన్ని ప్రోత్సహించడం, రాష్ట్ర ప్రభుత్వాలకు నేరుగా నిధులు అనేటువంటివి సమకూర్చడం, ద్రవ్య విధానాన్ని నియంత్రణ చేయడం అని నాలుగు ఆప్షన్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ ద్రవ్య విధానాన్ని నియంత్రణ చేసేటువంటి రెస్పాన్సిబిలిటీ నీతి ఆయోగ్కి ఉండదు కాబట్టి ఆప్షన్ ఫోర్ రాంగ్. రాష్ట్ర ప్రభుత్వాలకు నేరుగా నిధులు చేకూర్చేటువంటి అధికారం నీతి ఆయోగ్కి లేదు కాబట్టి సి రాంగ్. పంచవర్ష ప్రణాళికలు రూపొందించడం అనేటువంటిది ప్రణాళికా సంఘం యొక్క బాధ్యతగా ఒకప్పుడు ఉండేది, కానీ ఇప్పుడు నీతి ఆయోగ్ యొక్క ప్రధానమైనటువంటి లక్షణం ఏంటి అంటే సహకార సమాఖ్యవాదాన్ని ప్రోత్సహించడం, కోఆపరేటివ్ ఫెడరలిజాన్ని ఎంకరేజ్ చేయడం. Not like a planning commission. Planning commission complete సెంట్రలైజ్డ్గా ఉండి కోఆపరేటివ్ ఫెడరలిజాన్ని ఫెడరలిజానికి అండ్ అగెనిస్ట్గా మనకు సెంట్రల్ మనకి ఏదైతే ప్లానింగ్ కమిషన్ అయితే ఉండేదో అడ్డు ఉండేది. ఇక్కడ రాష్ట్రాలను భాగస్వామ్యం చేసి సహకార సమాఖ్య విధానాన్ని ప్రోత్సహించడం కోసం మనకి నీతి ఆయోగ్ అనేటువంటి దాన్ని తీసుకొచ్చారు కాబట్టి ఆప్షన్ బి అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్. మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. క్రింది వాటిలో ప్రణాళికా సంఘం నుండి నీతి ఆయోగ్కి, ప్రణాళికా సంఘం నీతి ఆయోగ్ రెండింటిని కంపేర్ చేసి చూసినప్పుడు ఒక ట్రమండస్ మార్పు, గణనీయమైనటువంటి మార్పు అనేటువంటిది ఇక్కడ ఇచ్చినటువంటి అంశాల్లో ఏది అనేటువంటిది ఇవ్వడం జరిగింది. కేంద్రీకృత ప్రణాళికలపై దృష్టి పెట్టడం, అధికార వికేంద్రీకరణ మరియు విధానాల రూపకల్పన, పథకాల ప్రత్యక్ష అమలు, ఆర్థిక రంగం యొక్క నియంత్రణ అనేటువంటిది ఇచ్చాడు. అంటే నీతి ఆయోగ్కి మన ప్లానింగ్ కమిషన్కి ఉన్న ఒక ట్రమండస్ చేంజ్ ఏంటి అసలు అనేటువంటిది ఇస్తే ఇక్కడ అధికార వికేంద్రీకరణ. మనం చూసుకుంటే మనకు ఆ ప్లానింగ్ కమిషన్ కేంద్రీకరణ అనేటువంటి పద్ధతిలో ఉండేది, రాష్ట్రాల యొక్క రోల్ అనేటువంటిది ఉండేది కాదు అక్కడ ప్లానింగ్ కమిషన్లో. కానీ ఇక్కడ అధికారాన్ని వికేంద్రీకరణ, విధానాల రూపకల్పన అనేటువంటిది ప్రధానమైనటువంటి మార్పు నీతి ఆయోగ్కి మన ప్లానింగ్ కమిషన్కి. కాబట్టి ఆప్షన్ బి అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్ అని చెప్పవచ్చు. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే క్రింది వాటిలో నీతి ఆయోగ్కి సంబంధించినది కానిది ఏది అంటే ఇక్కడ ఏది ఇర్రిలేటెడ్ టు నీతి ఆయోగ్ అనేటువంటిది క్వశ్చన్ అన్నమాట. కార్యక్రమాల అమలును పర్యవేక్షించడం మరియు మూల్యాంకనం చేయడం, పంచవర్ష ప్రణాళికలను రూపొందించడం, గ్రామస్థాయి అభివృద్ధికి యంత్రాంగాలను అభివృద్ధి చేయడం, ఇంటర్ సెక్టరల్ మరియు ఇంటర్ డిపార్ట్మెంటల్ సమస్యలకు పరిష్కారాన్ని సూచించే వేదికను అందించడం అని ఇక్కడ ఇచ్చాడు. మరి వీటిలో ఒకటి ప్రణాళిక మనకి నీతి ఆయోగ్కి సంబంధం లేనటువంటి అంశం అని ఇవ్వడం జరిగింది. అది ఏంటి అంటే not like planning commission, మనకి నీతి ఆయోగ్ పంచవర్ష ప్రణాళికలు రూపొందించేటువంటి కాన్సెప్ట్ అనేటువంటిది నీతి ఆయోగ్ లేదు కాబట్టి ఆప్షన్ బి అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్. ఇక క్రింది వాటిలో నీతి ఆయోగ్ పాలక మండలి ఏదైతే ఉందో మరి పాలక మండలిలో అనేక మంది మెంబర్స్ ఉంటారు. ఆ మెంబర్స్కి సంబంధించి ఇక్కడ ఆప్షన్స్ ఇచ్చారు. వీటిలో ఆ కూర్పుకి సంబంధించి ఉత్తమంగా ఉన్నటువంటి దాన్ని ఏదో వివరించండి అని చెప్పారనమాట. సో ఈ విధంగా చూసినప్పుడు ప్రధానమంత్రి, అన్ని స్టేట్స్ ముఖ్యమంత్రులు, పలువురు కేంద్ర మంత్రులు, కొంతమంది కేంద్ర మంత్రులు, లేదా కేంద్ర మంత్రులు మాత్రమేనా, లేదా ముఖ్యమంత్రులు మాత్రమేనా, లేదా ఆర్థికవేత్తలు సాంకేతిక నిపుణులు మాత్రమేనా? అంటే ఈ నాలుగు కాంబినేషన్లో రిలేటెడ్గా ఉన్నటువంటి కాంబినేషన్ ఏంటి అంటే ఇక్కడ మళ్ళీ ఎలక్టింగ్ మెంబర్స్ అవన్నీ ఉంటారు కానీ బట్ మోస్ట్ రిలేటెడ్ టు మనకి నీతి ఆయోగ్ మనకి గవర్నింగ్ కౌన్సిల్కి సంబంధించి రిలేటెడ్గా ఉన్నటువంటిది ఏంటి అంటే ఆప్షన్ ఏ ప్రధానమంత్రి ఉంటారు, ముఖ్యమంత్రి, అందరు ముఖ్యమంత్రులు ఉంటారు, కొంతమంది కేంద్ర మంత్రులు కూడా ఉంటారు అనమాట. సో మరి ఇక్కడ నీతి ఆయోగ్ యొక్క అటల్ ఇన్నోవేషన్ మిషన్ ఎయిమ్ అంటాం దీన్ని. నీతి ఆయోగ్ యొక్క అటల్ ఇన్నోవేషన్ మిషన్ ఎయిమ్ అనేటువంటిది ఏదైతే ఉందో ఈ ఎయిమ్ యొక్క పాత్ర దేనికి సంబంధించింది, నీతి ఆయోగ్లో ఏ అంశానికి సంబంధించి ఇది కీ రోల్ అనేటువంటిది ప్లే చేస్తుంది అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ చూసినట్లయితే ఆర్థిక మార్కెట్లను నియంత్రించడమా, ఆవిష్కరణ మరియు వ్యవస్థాపకత సంస్కృతిని అంటే ఇన్నోవేషన్, అదేవిధంగా మనకు ఏదైతే మనకి ఎంటర్ప్రీనియర్షిప్, ఇన్నోవేషన్ ఎంటర్ప్రీనియర్షిప్ని ఎంకరేజ్ చేయడమా, వ్యవసాయాలకి సబ్సిడీలను మానిటరైజ్ చేయడమా, ప్రజా ఆరోగ్య కార్యక్రమాలను కార్యక్రమాలను అమలు చేయడమా, ఏంటి ఇక్కడ ఇచ్చినటువంటి నాలుగు అంశాల్లో ఎయిమ్ అంటే అటల్ ఇన్నోవేషన్ మిషన్ యొక్క అటల్ ఇన్నోవేషన్ మిషన్ యొక్క ప్రధానమైనటువంటి రోల్ అంటే ఇక్కడ ఆప్షన్ బి కరెక్ట్ ఆన్సర్ అండి. ఆవిష్కరణ మరియు వ్యవస్థీకృత సంస్కృతిని ప్రోత్సహించేటువంటిది, అంటే ఎంటర్ప్రీనియర్షిప్ అండ్ ఇన్నోవేషన్స్ని ఎంకరేజ్ చేసేటువంటి ఉద్దేశంతో మనకి ఎయిమ్ అనేటువంటిది కీ రోల్ ప్లే చేస్తుంది అని మనం చెప్పవచ్చు. సో మరొక క్వశ్చన్ చూసినట్లయితే ఇక్కడ ప్రణాళిక సంఘంతో పోల్స్తే నీతి ఆయోగ్ యొక్క ప్రత్యేకమైన లక్షణం ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో ఏంటి అంటే కేంద్రీకృత ఆర్థిక ప్రణాళిక అనేటువంటిది ప్రణాళిక సంఘం నీతి ఆయోగ్ యొక్క ప్రత్యేక లక్షణం కాదు. రాష్ట్ర ప్రాజెక్టులకు ప్రత్యక్ష నిధులు నీతి ఆయోగ్ ఇవ్వదు. బ్యాంకింగ్ రంగాన్ని ఆర్బీఐ చూసుకుంటుంది, నీతి ఆయోగ్కి సంబంధం లేదు. కాబట్టి ఇక్కడ విధాన రూపకల్పన కోసం ఏదైతే విధానాలు ఉంటాయో వాటిని రూపొందించడం కోసం టెక్నాలజీ సాంకేతికతను, డేటాను విశ్లేషణ చేసి ఉపయోగించేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి విధి నీతి ఆయోగ్ నిర్వహిస్తుంది. ఇది ప్రణాళిక సంఘం చేసేటువంటిది కాదు, కాబట్టి ఇది సపరేట్ అన్నమాట. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే what is the full form of NITI N I T I NITI in NITI Aayog. నీతి ఆయోగ్లో నీతి ఎన్ఐటిఐ అనేటువంటిది ఏదైతే ఉందో దాని యొక్క ఫుల్ ఫామ్ ఏమిటో ఐడెంటిఫై చేయండి అన్నాడు ఇక్కడ. సో మరి ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో కరెక్ట్ స్టేట్మెంట్ కనుక, కరెక్ట్ ఫుల్ ఫామ్ కనుక చూసినట్లయితే National Institution for Transforming India, National Institution for Transforming India అనేటువంటిది ఏదైతే ఉందో ఆప్షన్ బి అనేటువంటి సరైనటువంటి ఆప్షన్. ఓకేనా. ఇక నెక్స్ట్ చూస్తే భారతదేశం కోసం నీతి ఆయోగ్ యొక్క దీర్ఘకాలిక వ్యూహాత్మక దృష్టిని ఏ పత్రం వివరిస్తుంది? భారతదేశం లాంగ్ టర్మ్ అచీవ్మెంట్ గోల్స్కి సంబంధించి నీతి ఆయోగ్ యొక్క ఒక పత్రం అనేటువంటిది తెలియజేస్తుంది. అది ఏ పత్రమో ఐడెంటిఫై చేయండి అన్నారండి. మరి ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో సరైనటువంటి ఆప్షన్ చూసుకుంటే మనకి vision twenty thirty five document ఏదైతే ఉందో ఇది దీర్ఘకాలికంగా, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలలో దీర్ఘకాలికంగా ముఖ్యమైనటువంటి sectors like health, education, infrastructure, మౌలిక సదుపాయాలు, వీటి యొక్క అభివృద్ధితో భారతదేశము దీర్ఘకాలికంగా అభివృద్ధి సాధించాల్సినటువంటి లక్ష్యాలను రెండు వేల ముప్పై ఐదు కల్లా వీటిని అభివృద్ధి చేయాలనేటువంటి ఒక టార్గెట్ ఓరియంటెడ్ గోల్తో నీతి ఆయోగ్ వెళుతుంది. కాబట్టి ఇది వివరించేటువంటి పత్రము vision twenty thirty five document. ఓకేనా. సో మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. National institu institution for Transforming India అంటే మనకి నీతి ఆయోగ్ యొక్క ప్రాథమిక పాత్ర, అసలు మెయిన్ రోల్ ఏంటి నీతి ఆయోగ్ది అని చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు స్టాక్ మార్కెట్ నియంత్రించడం, ఇది సెబీ యొక్క పని, నీతి యొక్క సంబంధం లేదు. ప్రభుత్వానికి వ్యూహాత్మక మరియు సాంకేతిక సలహాలు అందించడం, ఇది నీతి ఆయోగ్ యొక్క ప్రధాన లక్షణం. ప్రభుత్వాలకి వ్యూహాత్మక మరియు టెక్నాలజికల్ అడ్వైజర్ అందించేటువంటి అడ్వైజరీ బాడీ. రాష్ట్రాలకు కేంద్ర కేంద్ర పథకాలను నేరుగా అమలు చేయడం సంబంధం లేదు. విదేశీ మారక ద్రవ్య నిల్వలను కూడా ఆర్బీఐ చూసుకుంటుంది, దీనికి సంబంధం లేదు. కాబట్టి option B is right answer. Option B అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్ అనమాట. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే ఇన్నోవేషన్ అండ్ ఎంటర్ప్రీనియర్షిప్ ఆవిష్కరణ యొక్క వ్యవస్థాగ్రత వ్యవస్థాపకతను ప్రోత్సహించడానికి నీతి ఆయోగ్ రూపొందించినటువంటి అను ఏ కార్యక్రమాన్ని రూపొందిస్తుంది అని. ఇన్నోవేషన్ అండ్ ఎంటర్ప్రీనియర్షిప్ ఆల్రెడీ చెప్పుకున్నాం ఇంతకు ప్రీవియస్ క్వశ్చన్లో. ఇన్నోవేషన్ అండ్ ఎంటర్ప్రీనియర్షిప్ అంటే వ్యవస్థాపకత, అదేవిధంగా మనకి ఎంటర్ప్రీనియర్షిప్ అంటే ఇన్నోవేషన్ అంటే రూపకల్పన అనుకోవచ్చు. మరి వీటిలో ఏది అంటే అటల్ ఇన్నోవేషన్ మిషన్, ఆల్రెడీ ఇంతకు ముందు వచ్చినటువంటి రిపీట్ అయిన క్వశ్చన్ అనమాట. ఇక భారతదేశంలో అత్యంత వెనకబడినటువంటి జిల్లాలు, అత్యంత వెనకబడినటువంటి జిల్లాల సామాజిక ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచడానికి సామాజిక ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచడానికి నీతి ఆయోగ్ కింద ఏ కార్యక్రమాన్ని ఉద్దేశించబడింది? అంటే సామాజిక వెనకబడినటువంటి బాగా బ్యాక్వర్డ్ ఉన్నటువంటి జిల్లాలను అభివృద్ధి చేయడానికి ఏ కార్యక్రమాన్ని నీతి ఆయోగ్ తీసుకొచ్చింది అంటే దీన్ని ఆస్పిరేటరీ ఆస్పిరేటరీ డిస్ట్రిక్ట్స్ ప్రోగ్రామ్ అంటాం. దీన్ని ఆకాంక్ష జిల్లాల కార్యక్రమం అని తెలుగులో అయితే అనడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. Option B is right answer. మరి విధాన కల్పనల రూపకల్పనలో విధాన రూపకల్పనలో రాష్ట్రాల ప్రమేయాన్ని నిర్ధారించడానికి నీతి ఆయోగ్ ఏ యంత్రాంగాన్ని ఉపయోగిస్తుంది? అంటే ఒక డెసిషన్ తీసుకోవాలన్నప్పుడు రాష్ట్రాల యొక్క ప్రమేయాన్ని నిర్ధారించడానికి ఏ యొక్క యంత్రాంగం ఉపయోగపడుతుంది నీతి ఆయోగ్లో అంటే ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నప్పుడు గవర్నింగ్ కౌన్సిల్, రాష్ట్రాలని రాష్ట్రాల కౌన్సిల్ అనొద్దు, గవర్నింగ్ కౌన్సిల్ మనకి దీన్నే పాలక మండలి అంటాము. ఆప్షన్ సి అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్. ఇక నీతి ఆయోగ్లో development and monitoring and evaluation office ఏదైతే ఉందో డిఎంఈఓ దేనిపై దృష్టి పెడుతుంది? నీతి ఆయోగ్లో development development monitoring and evaluation office ఏదైతే ఉందో దీని యొక్క ప్రధాన కర్తవ్యం ఏమిటి? నీతి ఆయోగ్లో ఇంటర్నల్ పార్ట్గా ఉన్నటువంటి దీని యొక్క ప్రధాన కర్తవ్యం ఏమిటి అనేటువంటిది క్వశ్చన్ అనమాట. మరి ఆన్సర్ కనుక చూసుకుంటే అభివృద్ధి విధానాలు మరియు కార్యక్రమాల యొక్క మూల్యాంకనం, ఎప్పటికప్పుడు మూల్యాంకనం చేయడం, ఎప్పటికప్పుడు రిజల్ట్ అనేటువంటిది ఇవ్వడం, ఎప్పటికప్పుడు మానిటరైజ్ అనేటువంటిది చేయడం డిఎంఈఓ యొక్క ప్రధానమైనటువంటి కర్తవ్యం, గుర్తుపెట్టుకోండి. ఇక which of the following publication is associated with NITI Aayog అన్నారండి. అంటే ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో నాలుగు మనకు ఉన్నాయి రిపోర్ట్స్, వీటిలో ఏది నీతి ఆయోగ్కి సంబంధించింది అంటే economic survey, financial stability report, sustainable development goals India index మరియు సెన్సస్ ఆఫ్ ఇండియా. ఇక్కడ ఇచ్చినటువంటి మూడు చూసుకున్నట్లయితే ఎకనామిక్ సర్వే కనుక, ఫైనాన్షియల్ స్టెబిలిటీ రిపోర్ట్ కనుక, సెన్సస్ ఆఫ్ ఇండియా చూస్తే కేంద్ర గణాంక సంస్థ కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ప్రత్యక్షంగా వీటిని విడుదల చేస్తాయి. కానీ sustainable development goals index India index అనేటువంటిది ఏదైతే ఉందో ఇది మాత్రము నీతి ఆయోగ్ అనేటువంటిది విడుదల చేస్తుంది, నీతి ఆయోగ్ రిలీజ్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ ఆప్షన్ సి అనేటువంటిది నీతి ఆయోగ్కి రిలేటెడ్గా ఉంది కాబట్టి option C is right answer అండి.
ఇక భారతదేశాన్ని గ్లోబల్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా మార్చడానికి, భారతదేశాన్ని గ్లోబల్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా మార్చడానికి నీతి ఆయోగ్ ఒక చొరవ తీసుకుంటుంది. ఆ యొక్క చొరవ ఏమిటి అని చూసుకుంటే భారతదేశాన్ని గ్లోబల్ హబ్గా మార్చడానికి ముఖ్యంగా స్టార్టప్ కంపెనీల్ని, భారత ఎంటర్ప్రీనియర్స్ని, చిన్న తరహా పరిశ్రమలను వీటిని ఎంకరేజ్ చేసేటువంటి ఉద్దేశంతో భారతదేశంలో గ్లోబల్ మ్యానుఫ్యాక్చరింగ్, భారతదేశాన్ని ఒక గ్లోబలైజ్డ్ మ్యానుఫ్యాక్చరింగ్గా యూనిట్గా మార్చడానికి నీతి ఆయోగ్ తీసుకున్నటువంటి చొరవ ఏమిటి అంటే మేక్ ఇన్ ఇండియా అనేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో ఇది సరైనటువంటి ఆప్షన్ అనమాట. సో ఇవి ఈ రోజుకి ముఖ్యమైనటువంటి ప్రశ్నలు. అదేవిధంగా మరికొన్ని ముఖ్యమైనటువంటి ప్రశ్నలు ప్రతిరోజు ఇదే టైంకి మనకి వీడియో అయితే రిలీజ్ అవుతుంది. సో ఏపీపీఎస్సీ టీఎస్పీఎస్సీ గ్రూప్ టూ అయ్యేంత వరకు కూడా ఎకానమీకి సంబంధించి ప్రతి చిన్న కాన్సెప్ట్ని కూడా ఎక్స్ప్లెనేషన్ ఎంసీక్యూస్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి కార్యక్రమం అయితే ఉంటుంది. ఈ పీడిఎఫ్ మీకు ఉచితంగా కావాలనుకున్నప్పుడు మన Aarush Eduzone యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీ మెటీరియల్స్ అనేటువంటి ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్లోకి వెళ్తే మీకు ఈ మెటీరియల్ అనేటువంటిది విత్ ఆన్సర్స్తో మీకు ఉచితంగా అయితే లభిస్తుంది. అదేవిధంగా మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, అదేవిధంగా ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి, అదేవిధంగా మన యాప్ని డౌన్లోడ్ చేసుకొని కంటెంట్ చెక్ చేసి నచ్చితే మాత్రమే పర్చేస్ చేయండి. Thank you.